Hello friends, welcome to meghana tutorial YouTube channel. A P ప్రభుత్వం అందిస్తున్నటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఈ రోజు నుండి పరీక్షలు అనేవి ప్రారంభమవుతున్నాయి. ఈ ఎగ్జామ్స్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయని వాళ్ళే ఒక పీడిఎఫ్ ద్వారా సిలబస్ అనేది అందించారు. ఆ సిలబస్ ఒకసారి చూస్తే స్కిల్ టెస్ట్కి సంబంధించి quantitative aptitude, verbal and logical reasoning, data interpretation, psychometric evaluation. So aptitude, reasoning, data interpretation అనేవి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండే ఉంటుంది. కానీ ఈ సైకోమెట్రిక్ ఎవల్యూషన్ అంటే ఏ క్వశ్చన్స్ ఇస్తాడు, వాటికి ఎలా ఆన్సర్ చేయాలి, మనం ఆన్సర్ చేయ ఎలాంటి ఆన్సర్ ఇస్తే మనకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉన్నది అని గురించి చాలామంది డౌట్ పడుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఒక్కసారి ఈ వీడియోలో చెప్పే క్వశ్చన్ ఎలా ఆన్సర్ చేయాలి అనే విధానం మీరు ఒకసారి చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. దాన్ని పట్టుకొని మీరు ఆన్సర్ చేయవచ్చు ఎగ్జామ్లో. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైతే ఈ సైకోమెట్రిక్ ఎవల్యూషన్ క్వశ్చన్ కోసం కన్ఫ్యూజన్లో ఉన్నారో మీరు లైక్ చేస్తే అటువంటి వాళ్ళందరికీ ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. సో మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. So please like and subscribe. First question, మీకు టీంలో పనిచేయడం ఇష్టమా? సో మనం ఏ కంపెనీలో చేసినా కానీ టీం వర్క్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అవును, నేను టీంతో కలిసి పనిచేస్తాను అండ్ గుడ్ రిజల్ట్ కూడా వస్తుందని బిలీవ్ చేస్తాను అనే అటువంటి టైప్ ఆన్సర్స్ని మనం చూస్ చేసుకుని కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలి. ఒత్తిడి వచ్చినప్పుడు మీరు ఎలా వ్యవహరిస్తారు అంటే ఎక్కువగా ప్రెషర్ ఉంటే ఆన్సర్ ఫస్ట్ ఆ సమస్య ఏంటో అర్థం చేసుకుని ప్రశాంతంగా దానికి సొల్యూషన్ అనేది కనుక్కుంటాను అని ఇలా పాజిటివ్ టైప్ ఉన్న దానికి ఆన్సర్ ఇవ్వాలి. కొత్త విషయాలు నేర్చుకోవడం మీకు ఇష్టమా? సో ఒక కంపెనీలో మనం పనిచేయాలంటే ఒకే స్కిల్ మీద అయితే బేస్ అయి ఉండదు. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనం కూడా స్కిల్ నేర్చుకోవాలి కాబట్టి అవును, నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఆసక్తిగా ఉన్నాను అన్న ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పనులు అయితే మీరు ఎలా చేస్తారు? ప్రాధాన్యత ఆధారంగా పనులను సర్ది చేసి పూర్తి చేస్తాను. అంటే ఫస్ట్ ఏ వర్క్ అయితే అవసరం ఉందో దాన్ని చేసి తర్వాత మిగతా వాటిలో పని చేస్తాను, అన్నిటిని చేయగలను అన్న ఆన్సర్ని చూస్ చేసుకోవాలి. ఎవరో మీపై అరిస్తే ఎలా రియాక్ట్ అవుతారు? సో మనం ఒక కంపెనీలో పనిచేయాలి కాబట్టి వాళ్ళు అరిసారని మనం కూడా అరవకూడదు కదా. సో ప్రొఫెషనల్గా బిహేవ్ చేయాలి కాబట్టి వాళ్ళ భావోద్వేగాలకి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుని నేను ప్రశాంతంగా వాళ్ళతో మాట్లాడి సర్ది చేసుకుంటాను అనే పాజిటివ్, ఎక్కువగా పాజిటివిటీ ఉన్న ఆన్సర్ని ట్రై చేయడానికి పెట్టడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, మీరు సోషల్గా ఫ్రెండ్లీగా ఉంటారా? అవుననే చెప్పండి. లేదు ఇంకా మీరు మీ నేచర్ ప్రకారం మీరు ఎలా ఉంటారో అని కూడా మీ ఒపీనియన్ కూడా అక్కడ ఉంటే మీరు పెట్టొచ్చు. సెవెంత్ క్వశ్చన్, టాస్క్ కంప్లీట్ చేయడానికి టైం పెరిగిన నాణ్యతను కాపాడతారా? అంటే అవుననే చెప్పండి. సో వాళ్ళు మనకి ఇచ్చిన వర్క్ చేయడానికి కొంచెం ఎక్స్ట్రా టైం పట్టింది అనుకో, ఓకే, ఎక్స్ట్రా టైం పట్టినా కానీ నేను టాస్క్ అనేది మంచి నాణ్యతగా చేయగలను అని మాత్రం పెట్ట. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఏం చేస్తారు? సో మనం ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేసేటప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఫస్ట్ దానికి సంబంధించిన వివరాలన్నీ సేకరించి తర్వాత నిర్ణయం అనేది తీసుకుంటాం. మీకు సమస్యలు వచ్చినప్పుడు వెంటనే అదర్స్ని అడుగుతారా, వేరే వాళ్ళని అడుగుతారా అని. సో ఫస్ట్ ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు ఫస్ట్ మనం సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మనం ఫస్ట్ ప్రయత్నించాక మన వల్ల అవ్వకపోతే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటాను అన్న ఆప్షన్ని చూస్ చేయండి. మీరు ఒక పనిని పూర్తి చేయగలరని నమ్మకం ఉందా? సో మన మీద మనకు నమ్మకం ఉండాలి ఫస్ట్ ఏదైనా చేస్తున్నామంటే. సో నేను చేయగలను అని ఆన్సర్ చేయండి. సో ఇప్పటి వరకు చూసిన టెన్ క్వశ్చన్స్ అనేవి మనం ఇచ్చిన వర్క్కి చేయగలమా, మన మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉందని చెక్ చేయడానికి పెడతారు. సో దీంట్లోనే లాజికల్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఇది సెకండ్ టైప్ అనమాట. సో దీంట్లో క్వశ్చన్స్ కూడా ఒకసారి చూద్దాం. రీజనింగ్ ఇప్పుడు three six nine twelve. So చూడడమే సింపుల్గా అర్థమవుతుంది థర్డ్ టేబుల్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేది ఫిఫ్టీనే కాబట్టి ఆన్సర్ ఫిఫ్టీన్. ఒక బస్సు లోపల ఇరవై ఐదు మంది ఉన్నారు, ఐదు మంది దిగేశారు అంటే ఇంకెంతమంది ఉంటారు? ట్వంటీ మెంబర్స్ ఉంటారు. మళ్ళీ పది మంది ఎక్కారంట బస్సులో. సో ఆ ట్వంటీని ప్లస్ టెన్ ఎంత? మొత్తం థర్టీ. సో కాబట్టి ఆన్సర్ థర్టీ. చాలా సింపుల్గానే ఉంటాయి ఆన్సర్స్. అండ్ నెక్స్ట్, మీకు ఏది ప్రాధాన్యం? సో మనం ఇక్కడ జాబ్ చేయడానికి కదా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది కాబట్టి సమయానికి పూర్తి చేయడం అనేది మన మెయిన్ గోల్. సో సమయానికి పూర్తి చేయడం అనేది నాకు ఇంపార్టెంట్ అని ఆన్సర్. మీరు చిన్న చిన్న విషయాలకు టెన్షన్ పడతారా? అంటే లేదు అనే చెప్పండి, నేను ప్రశాంతంగానే ఆలోచిస్తాను అని చెప్పండి. ఇఫ్ మన టెన్షన్ వస్తుంది కానీ మనం పాజిటివ్ ఆన్సర్ ఇవ్వాలి. మీరు కొత్త వ్యక్తులతో మాట్లాడగలరా? సో మనం ఒకసారి కంపెనీకి సెలెక్ట్ అయిన తర్వాత మనకు తెలియని వాళ్ళే ఉంటారు, వాళ్ళందరితో మనం కలిసి ఉండడానికి ట్రై చేయాలి. అవును, మాట్లాడగలను. ఇప్పుడు సైకోమెట్రిక్లో థర్డ్ టైప్ చూద్దాం, పర్సనాలిటీ బేస్డ్ క్వశ్చన్స్. చూస్తే క్వశ్చన్ చూస్తే మీరు మీ తప్పును ఒప్పుకుంటారా? అవుననే చెప్పాలి. నేను నా తప్పును అంగీకరిస్తాను మరియు ఆ మిస్టేక్స్ అనేవి రిపీట్ కాకుండా నేర్చుకుంటాను అని చెప్పడం బెటర్. మీరు ఎక్కువగా ఎలా ఉంటారు అని క్వశ్చన్ వస్తే పాజిటివ్, ఎనర్జెటిక్ అని ఆన్సర్ చేయాలి. అంటే అపరిచితుడులో రాము క్యారెక్టర్ మొత్తం మనం ఇక్కడ ప్రజెంట్ చేయాలి ఈ సైకోమెట్రిక్ క్వశ్చన్స్లో. పనిలో ఎలా ఉంటారంటే హానెస్ట్గా ఉంటాను, డిసిప్లిన్ అండ్ కోఆపరేటివ్గా ఉంటామని. మీరు ఆర్డర్స్ని ఫాలో చేస్తారా? సో ప్రతి ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవుతారంటే మనం డెఫినెట్గా ఫాలో అవుతామని చెప్పాలి. సో ఎందుకంటే మనం ఆ సంస్థకి కట్టుబడి పనిచేస్తాం కాబట్టి. So positive answer.
మీలో అత్యుత్తమ లక్షణం ఏమిటి? Hard working and quick learning. మనం పనిచేసే ఆర్గనైజేషన్ లేదా కంపెనీలో మనం బెటర్ పొజిషన్, మనం గ్రోత్ ఉండాలంటే కెరియరు, సో మనం హార్డ్ వర్కింగ్ చేయాలి అండ్ మనం త్వరగా నేర్చుకోవాలి స్కిల్స్ని. So hard work. So ఇవి ఫ్రెండ్స్ ఈ సైకోమెట్రిక్ ఎవల్యూషన్ క్వశ్చన్స్లో ఆల్మోస్ట్ నేను ఇప్పుడు వీడియోలో చెప్పిన క్వశ్చన్స్ లాంటివే ఉంటాయి. ఏం టెన్షన్ పడవసరం లేదు, అన్నిటికీ పాజిటివ్గా ఇవ్వాలి. కొన్ని నెగిటివ్ ఇచ్చిన వాటికి మనం నెగిటివ్ అనే సెలెక్ట్ చేయాలి. ఆ క్వశ్చన్ మనం చూసి అనలైజ్ చేసి ఆన్సర్ చేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి informative videos, job recommendations and all G K questions అనేవి ఛానల్లో వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రికమెండ్ అయ్యి వాళ్ళకి కూడా హెల్ప్ హెల్ప్ అవుతుంది. Thanks for watching.